ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. మానవ సంక్షేమం కోసం సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వైద్య ఆరోగ్య రంగంలో కీలక నిర్ణయాలను కేంద్ర ప్రభుత్వం తీసుకుందని ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా తెలిపారు. దేశంలో ఫోర్ జీ మొబైల్ టవర్లను పెద్ద సంఖ్యలో ఏర్పాటు చేస్తామని కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా వెల్లడించారు. ఉల్లి ధరల నియంత్రణకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వార్తల వివరాలు. అభివృద్ది చెందిన సాంకేతికత భారతదేశంలో పెట్టుబడులకు ఎన్నో అవకాశాలను సృష్టించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. అమెరికా పర్యటనలో భాగంగా ఎంఐటి స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ ఆధ్వర్యంలో న్యూయార్క్లో టెక్ ఇండస్ట్రీ ప్రముఖులతో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇరవై ఒకటవ శతాబ్దం పూర్తిగా సాంకేతికత మీద ఆధారపడిందని తెలిపారు. అయితే మానవ సంక్షేమం కోసం సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రజాస్వామ్య విలువలతో సమతుల్యం చేయాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. ప్రజాస్వామ్య విలువలు లేని సాంకేతిక పరిజ్ఞానం సంక్షోభ వాతావరణాన్ని సృష్టిస్తుందని ఆయన పేర్కొన్నారు. భారతదేశం ప్రతిభతో పాటు ప్రజాస్వామ్య విలువలు కలిగిన దేశమని, అలాగే ఎంతో మార్కెట్ ఉన్న దేశమని ప్రధానమంత్రి పేర్కొంటూ,
दुनिया भर से भी इन्वेस्टमेंट आ रहा है। आज हमारा इलेक्ट्रॉनिक्स सेक्टर एक सौ पचास बिलियन डॉलर से ज्यादा का है। हमारा लक्ष्य इसे ट्वेंटी थर्टी में पाँच सौ बिलियन डॉलर तक ले जाने का है, ताकि इस सेक्टर में छह मिलियन नई जॉब्स की हम आपूर्ति कर सकते हैं। इन लक्ष्यों को पाने के लिए हम इंडस्ट्री के साथ जितना ज्यादा सहयोग बढ़ सकता है, हम उसके लिए तैयार हैं और मैंने मेरी सिस्टम को भी प्रोएक्टिव करने की दिशा में मैं सफल रहा हूं।
భారతదేశంలో ఆరోగ్య సంరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుందని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జేపీ నడ్డా అన్నారు. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆరోగ్య పరిశోధన విభాగం వంద రోజుల కార్యక్రమాన్ని విజయవంతంగా అమలు చేస్తున్నామని ఆయన ప్రకటించారు. అరుదైన వ్యాధులకు స్వదేశీ ఔషధాలను ఇటీవల కాలంలో అభివృద్ది చేశామని తెలిపారు. ఆత్మనిర్భర్ భారత్ ద్వారా దేశీయ వైద్యాన్ని మరింతగా ముందుకు తీసుకువెళ్తామన్నారు. దేశంలో వైద్య చికిత్స ఖర్చును భారీగా తగ్గించడం జరుగుతోందని, అలాగే ఖరీదైన వైద్యాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని తెలిపారు. ప్రపంచ ఆరోగ్య వ్యవస్థలో భారత్ తన పాత్రను పెంచుకుంటోందని, వైద్య ఆరోగ్య రంగాల్లో యువ శాస్త్రవేత్తలను, మహిళా శాస్త్రవేత్తలను ప్రోత్సహిస్తున్నామని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. వచ్చే సంవత్సరానికి ఫోర్ జీ మొబైల్ టవర్లను లక్షల సంఖ్యలో ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని కేంద్ర కమ్యూనికేషన్ల శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా తెలిపారు. నిర్దేశించిన లక్ష్యంలో ఇప్పటి వరకు మొత్తం ముప్పై ఆరు వేల ఐదు వందల డెబ్బై నాలుగు ఫోర్ జీ మొబైల్ టవర్లను ఏర్పాటు చేశామని తెలిపారు. నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో కమ్యూనికేషన్ల శాఖ సాధించిన విజయాలపై న్యూఢిల్లీలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ, భారతదేశం ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన ఫైవ్ జీ దేశంగా అవతరించిందన్నారు. ఈ సాంకేతికత దేశంలోని దాదాపు అన్ని జిల్లాలకు చేరుకుందని ఆయన వివరిస్తూ,
प्रधानमंत्री जी के नेतृत्व में कि सौ दिनों में पंद्रह सितंबर तक सात हजार दो सौ अट्ठावन नए मोबाइल के टावर्स हमने देश के कोने कोने में लगाए हैं, जिसके आधार पर नौ हजार पांच सौ साठ गांव में आज मोबाइल की कनेक्टिविटी का संचार हो चुका है। टोटल टावर्स की जरूरत आज देश में हंड्रेड परसेंट सौ प्रतिशत सैचुरेशन के वातावरण को तय करने के लिए हमें केवल करीब करीब सत्ताईस हजार छह सौ अड़तालीस टावर्स की जरूरत है।
దేశంలో పెరుగుతున్న ఉల్లి ధరలను నియంత్రించడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇదివరకే ముందస్తుగా సేకరించిన నిల్వలను హోల్సేల్ మార్కెట్లోకి విడుదల చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు అన్ని చర్యలు తీసుకున్నామని కేంద్ర వినియోగదారులు వ్యవహారాల మంత్రిత్వ శాఖ కార్యదర్శి నిధి ఖరే ఈరోజు పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా రాయితీ ఉల్లిని రిటైల్గా విక్రయించే ఆలోచన చేస్తున్నామని తెలిపారు. అలాగే నాలుగు పాయింట్ ఏడు లక్షల టన్నుల నిల్వ చేసిన సరుకుని విడుదల చేయడానికి నిర్ణయించామన్నారు. దీంతో పాటు ఖరీఫ్లో పెరిగిన ఉల్లి విస్తీర్ణంతో ధరలను నియంత్రించేందుకు అవకాశం ఉందని వివరించారు. జమ్మూ కాశ్మీర్లో రెండవ దశ ఎన్నికల ప్రచారం ఈరోజు సాయంత్రం ఐదు గంటలతో ముగిసింది. ఐదు జిల్లాల్లోని ఇరవై ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలకు ఈ నెల ఇరవై ఐదవ తేదీన పోలింగ్ జరగనుంది. పోలింగ్ జరగనున్న జిల్లాల్లో జమ్మూ ప్రాంతంలోని రియాసీ, రాజౌరి, పూంచ్ జిల్లాలు, కశ్మీర్ లోయలోని శ్రీనగర్, బుద్గాం ఉన్నాయి. కాగా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి మూడు దశల్లో ఎన్నికలు జరగనున్నాయి. అక్టోబర్ ఎనిమిదవ తేదీన ఓట్ల లెక్కింపు జరగనుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం ఆరోగ్య రంగంపై ప్రత్యేక దృష్టి సారించింది. సంపూర్ణత అభియాన్తో పాటు మానస్ హెల్ప్లైన్ వంటివి ప్రారంభించింది. మత్తు పదార్థాల రహిత భారతదేశ సాధన కోసం కేంద్ర ప్రభుత్వం తన నిబద్ధతను చాటుకుంది. అలాగే పొగాకు రహిత విద్యాసంస్థలు ఉండాలని కోరుతూ యువతలో చైతన్యం కార్యక్రమాలను చేపట్టింది. దేశంలో అరవై మూడు వేల గ్రామాల్లో ఐదు కోట్ల మంది గిరిజనుల సామాజిక ఆర్థిక పరిస్థితులను మెరుగుపరిచేందుకు ప్రధానమంత్రి జన్ జాతీయ ఉన్నత గ్రామ్ అభియాన్ ప్రారంభించింది. అలాగే వ్యర్థాలను సేకరించే వారి సామాజిక ఆర్థిక సాధికారత కోసం నమస్తే పథకం ప్రారంభించింది. నేషనల్ కెడెట్ కార్ప్ ఎన్సీసీ దేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తోందని రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్ ఉద్ఘాటించారు. న్యూఢిల్లీలో ఈరోజు ఉమ్మడి రాష్ట్ర ప్రతినిధులు, డిప్యూటీ డైరెక్టర్ జనరల్స్తో నిర్వహించిన సదస్సును ప్రారంభించిన ఆయన మాట్లాడుతూ క్రమశిక్షణతో కూడిన బాధ్యతాయుతమైన యువ పౌరులను రూపొందించడంలో ఎన్సీసీ దోహదపడుతుందన్నారు. వివిధ అంశాల్లో నాయకత్వ నైపుణ్యాలను పెంపొందించడంలో సహాయపడుతుందని తెలిపారు. జాతీయ కార్యక్రమాల్లో ఎన్సీసీ ప్రమేయాన్ని, అలాగే సాంప్రదాయ శిక్షణతో పాటు సామాజిక సంక్షేమానికి చేస్తున్న సేవను కేంద్ర సహాయ మంత్రి ఈ సందర్భంగా ప్రస్తావించారు. కాగా ఎన్సీసీ క్యాడెట్ ఖాళీలను మూడు లక్షలకు పెంచే విస్తరణ ప్రణాళికను కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఆమోదించిందని ఆయన తెలిపారు. ఢిల్లీ ముఖ్యమంత్రిగా అతిశీ ఈరోజు బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ ఢిల్లీని అభివృద్ది పథంలో నడిపిస్తామని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో ప్రజలు తిరిగి ఆమ్ ఆద్మీ పార్టీని ఎన్నుకుంటారని ఆశాభావం వ్యక్తం చేశారు.
మత్స్యకారుల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టిందని కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ తెలిపారు. తూత్తుకుడిలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ తమిళనాడులో ఫిషింగ్ బోట్లకు లక్ష జీపీఎస్ పరికరాల ఏర్పాటుకు ప్రభుత్వం పదిహేడు కోట్ల రూపాయలు కేటాయించిందన్నారు. శ్రీలంక జైళ్ల నుంచి మత్స్యకారులను రక్షించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందన్నారు. శ్రీలంక అధ్యక్ష ఎన్నికల్లో వామపక్ష నాయకుడు అనుర కుమార దిశనాయకే ఎన్నికయ్యారు. ఆ దేశానికి వామపక్ష నాయకుడు అధ్యక్షుడు కావడం ఇదే తొలిసారి. దీంతో ఆయనకు దేశ విదేశాల నుంచి శుభాకాంక్షలు అందుతున్నాయి. ఈ నేపథ్యంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం వేదికగా అభినందనలు తెలియజేశారు. భారత్కు పొరుగు దేశమైన శ్రీలంకతో ప్రత్యేక స్థానం ఉందని, రెండు దేశాల బహుముఖ సహకారాన్ని బలోపేతం చేయడానికి శ్రీలంకతో కలిసి భారత్ పనిచేయడానికి ఎదురుచూస్తోందని ప్రధానమంత్రి తన సందేశంలో పేర్కొన్నారు. హైఫా యుద్దంలో అసువులు బాసిన అమరవీరుల గౌరవార్థం ఢిల్లీలో హైఫా దినోత్సవాన్ని ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా భారత్లో ఇజ్రాయెల్ రాయబారి రువెన్ అజర్ మాట్లాడుతూ ఇరు దేశాల సంబంధాలను కొనియాడారు. రెండు దేశాల సార్వభౌమత్వాన్ని రద్దు చేసి ప్రజాస్వామ్య బాట నడిచాయని గుర్తు చేశారు. కాగా పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బ్రిటిష్ ఇండియన్ ఆర్మీ నుంచి మొదటి ప్రపంచ యుద్దంలో పాల్గొన్న భారత సైనికులు హైఫా యుద్దంలో కీలక పాత్ర పోషించారు. ఒట్టోమన్ సామ్రాజ్యాన్ని, జర్మన్ మిత్రదేశాలను ఓడించిన భారత సైనికులకు ఈ యుద్దం నిర్ణయాత్మక విజయంగా పేర్కొంటారు. ఈశాన్య రాష్ట్రం మణిపూర్లో డెంగ్యూ కేసులు పెరుగుతున్నాయని అధికార వర్గాలు తెలిపాయి. సెప్టెంబర్ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ఏకంగా నాలుగు వందల నలభై ఎనిమిది డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. అందులో ఇంఫాల్ వెస్ట్లో అత్యధికంగా రెండు వందల యాభై తొమ్మిది కేసులు నమోదయ్యాయని అధికారులు వివరించారు. అలాగే ఇంఫాల్ ఈస్ట్లో నూట పదిహేడు కేసులు నమోదయ్యాయని వెల్లడించారు. ఈ విషయాన్ని ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సపం రంజన్ సింగ్ ధృవీకరించారు. ఈ మేరకు పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ ఆగస్టులో నూట నలభై ఎనిమిది కేసులు నమోదయ్యాయని, ఈ నెల పదమూడవ తేదీ నాటికి ఆ సంఖ్య రెండు వందల ముప్పైకి పెరిగిందన్నారు. డెంగ్యూ వ్యాప్తిని అరికట్టేందుకు అధికారులు కృషి చేస్తున్నారని, డెంగ్యూ నివారణకు ఆరోగ్య శాఖ సిద్ధంగా ఉందని తెలిపారు. ఓ వ్యక్తికి డెంగ్యూ పాజిటివ్ తేలితే అతను ఉన్న వంద మీటర్ల పరిధిలో ఫాగింగ్ చేస్తున్నామని వెల్లడించారు. అయితే సమాజ భాగస్వామ్యం లేకుండా ఈ వ్యాధి వ్యాప్తిని నియంత్రించడం కష్టమన్నారు. డెంగ్యూ దరిచేరకుండా ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పద్నాలుగవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మానవ సంక్షేమం కోసం సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వైద్య ఆరోగ్య రంగంలో కీలక నిర్ణయాలను కేంద్ర ప్రభుత్వం తీసుకుందని ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా తెలిపారు. దేశంలో ఫోర్ జీ మొబైల్ టవర్లను పెద్ద సంఖ్యలో ఏర్పాటు చేస్తామని కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా వెల్లడించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.